ఈ ఫోటో జాగ్రత్తగా చూడండి, శ్రద్ధగా చూడండి, మనిషిగా చూడండి, ఋషిగా మారండి. ఆ పాప చేతిలో ఆహారం ఉంది, వెనకాల రాబందుంది. ఆ పాప అనుకుంటుంది రాబందు వచ్చి ఆహారాన్ని ఎత్తుకుపోతుందని ఆహారాన్ని మధ్యలో దాచుకుంటూ ఉంది. కానీ ఆ పాపకి తెలియని విషయం ఏంటంటే రాబందు చూసేది ఆహారం కోసం కాదు, ఆ పాప కోసమే అని. ఎందుకంటే తిండి దొరకక ఆకలితో అలమటించి ఆ పాప చనిపోతే పీక్కు తిందామని. ఈ ఫోటో కెవిన్ అనే ఫోటోగ్రాఫర్ సూడాన్లో 1990వ సంవత్సరంలో అక్కడి కరువు కాలంలో తిండి లేక ఎంతో మంది చనిపోయిన విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలని తన దేశమైన దక్షిణాఫ్రికా నుండి వెళ్లి తీసిన ఫోటో ఇది. ఈ ఫోటో గాను కెవిన్కు చాలా గుర్తింపు వచ్చింది. సన్మానాలు చాలానే అందుకున్నాడు. ప్రపంచంలో కెవిన్ పేరు మారుమ్రోగిపోయింది. ఆయన్ని అభినందిస్తూ ఎన్నో ఉత్తరాలు వచ్చాయి. సన్మానాలు తీసుకోవడానికి కూడా సమయం దొరకనంత బిజీగా తిరుగుతున్న కెవిన్కు ఓసారి ఓ ఫోన్ వచ్చింది. ఫోన్ ఎత్తగానే అవతల వ్యక్తి, ఆ పాప ఏమైంది సార్, బ్రతికిందా చనిపోయిందా అని అడిగాడు. అప్పుడు కెవిన్ ఇలా అన్నాడు, ఏమో సార్, ఫోటో తీసి వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళి చూసేంత సమయం నాకు లేదు, ఆ పాప ఏమైందో. అప్పుడు అవతల వ్యక్తి ఇలా అన్నాడు, ఆ రోజు అక్కడ ఉన్నవి రెండు రాబందులు కెవిన్, ఒకటి పాప చనిపోతే తినేద్దాం అని చూస్తుంటే ఇంకోటి కెమెరా పట్టుకుని కూర్చుంది అని ఫోన్ పెట్టేశాడు. ఈ మాటలు కెవిన్ మీద ఎంత ప్రభావం చూపాయంటే 1993లో ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత. అప్పటికి కెవిన్ వయస్సు 33 సంవత్సరాలే. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే సమాజంలో ఇప్పుడు కెవిన్ లాంటి వారే ఉన్నారు. అధికారంలోకి వచ్చి ప్రజల ఆహారాన్ని దొంగలించే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు. అదేవిధంగా పారిశ్రామికవేత్తలు తమ యొక్క సుఖ జీవనం కోసం కార్మికులని, శ్రామికులని అన్ని రకాలుగా తినేయాలనుకునేవాళ్ళు. అంటే ప్రాణానికి అవసరమైన రక్తాన్ని, ప్రాణానికి అవసరమైన కండరాల శక్తిని. ఇప్పుడు చెప్పండి, కెవిన్ కానిది ఎవరి ప్రపంచంలో? ప్రతిదీ ఫోటో తీయడం, అక్కడ మన అవసరం ఉన్నా సాయం చేయకుండా బాధ్యత మరవడం. కెవిన్లా 10 మంది మెప్పు గురించి బ్రతికేవారే ఎక్కువ అవుతున్నారు, చప్పట్లు కొట్టించుకునేవారే ఎక్కువ అవుతున్నారు, దండలు వేయించుకునేవారే ఎక్కువ అవుతున్నారు. మానవత్వంతో ఓ చిన్న మంచి పని కూడా చేయలేని ఈ అధికారులు, చేయలేని ఈ అధికార నేతలు, ప్రతిపక్ష నేతలు దేనికోసం? వాళ్ళు బంగళాల్లో, వాళ్ళు కార్లల్లో తిరగడానికే. ఆ రోజు అక్కడ కెవిన్ మరిచింది మానవత్వం. ఆ తరువాత కూడా ప్రపంచమంతా అమెరికా నుంచి నెల్లూరు దాకా అందరూ మరిచిపోయేది మానవత్వమే.
ఈ రోజుల్లో మనం మరిచిపోతున్న ఈ మానవత్వాన్ని కెవిన్లా కాకుండా మనం స్వామి వివేకానందలా, ఓ భగత్ సింగులా, ఓ అష్ఫకుల్లా ఖాన్లా, ఓ బాబు రాజేంద్ర ప్రసాద్లా, ఓ సర్వేపల్లి రాధాకృష్ణన్లా, ఓ చంద్రశేఖర్ ఆజాద్లా మారుదాం. మనం మనుషులంగా మారి మానవత్వాన్ని నిలిపి ప్రపంచాన్ని గెలిపిద్దాం. అంటే ప్రపంచంలోని సకల మానవ కోటిని గెలిపిద్దాం. మనలో ఉన్న మానవత్వం మహనీయుల మహాత్ముల యొక్క కృపా కటాక్షాలతో మేలుకొనుగాక. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.